Hi friends, welcome to my channel. Manoj friend మణికంఠని తీసుకువచ్చి మనోజ్ ప్రభావతి ఆడుతున్న నాటకాన్ని బయటపెట్టిన బాలు ట్విస్ట్ అదిరింది. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనోజ్ అయితే దేవుని మందిరంలో ఉన్న నిమ్మకాయని చూసి భయపడిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్కడికి వచ్చిన ప్రభావతి మనోజ్ని చూసి ఇక ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకొని నేనేం చేయలేదు నేనేం చేయలేదని భయపడిపోతూ ఉంటారు. అమ్మా, నాకు ఈ నిమ్మకాయని చూస్తే భయమేస్తుందమ్మా. వాడు చెప్పినట్టు నిజంగానే మనం చేసిన తప్పుని బయట పెట్టకపోతే మనిద్దరికి పక్షవాతం వస్తుందేమో అని మనోజ్ అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి మనోజ్కి పక్షవాతం వచ్చినట్టు ఇక ఊహించుకుంటూ ఉంటుంది. ఇక ఊహించుకొని ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. అమ్మా, నాకు కూడా కాదమ్మా, సహాయం చేసిన వాళ్ళకు కూడా పక్షవాతం వస్తుంది అన్నాడు కదా, అంటే నీకు కూడా అని మనోజ్ కూడా ఇక తలుచుకుంటూ ఉంటాడు ప్రభావతికి పక్షవాతం వచ్చినట్టు. అప్పుడే ఇక మీనా అయితే మిమ్మల్ని ఎలా చూడాల్సి వస్తుందని అనుకోలేదత్తయ్య అని మీనా అనడం. ప్రతిరోజు పని చేసినా చేయకపోయినా ఇల్లంతా కూడా సందడిగా తిరిగేదానివి, ఇలా వీల్ చైర్లో మాట లేకుండా పడిపోయా ఉన్నావమ్మా అంటూ బాలు ఆట పట్టించడం ప్రభావతిని అంతా కూడా మనోజ్ అయితే తలుచుకుంటూ ఉంటాడు. అమ్మో లేదురా, మనకి పరిస్థితి రాకూడదు, ఆ నిమ్మకాయని తీసి బయటికి విసిరేద్దామా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ నిమ్మకాయని తప్పు చేసిన మనం ముట్టుకుంటే ఏమవుతుందోనమ్మా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఈ సమస్యకి పరిష్కారం కామాక్షియే తీరుస్తుందని వెంటనే ప్రభావతి కామాక్షికి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఈ టైంలో ఫోన్ చేసావేంటోదినా అని కామాక్షి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏం లేదొదినా అని జరిగిందంతా కూడా చెప్పడంతో, అమ్మో బాలుగడంత పని చేశాడా, నువ్వు ఆ నిమ్మకాయని ముట్టుకోకు, ముట్టుకుంటే అక్కడే పడిపోతావేమో, నాకు తెలిసిన స్వామీజీ ఉన్నాడు, నేను అక్కడికి తీసుకువెళ్తే దానికి విరుగుడేమన్నా ఇస్తాడు అని అంటూ ఉంటుంది కామాక్షి. ఆ పని చేయి కామాక్షి, పొద్దున్నే వెళ్దాము అని ప్రభావతి అంటూ ఉంటుంది. రే, దీనికి విరుగుడికి కామాక్షి ఏదో ఎవరి దగ్గరకో స్వామీజీ దగ్గరికి తీసుకువెళ్తానంటుందిరా, అక్కడికి పొద్దున్నే వెళ్దాం, పొద్దున్నే రెడీ అవ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరేనమ్మా అని మనోజ్ అయితే చెప్తాడు. ఉదయం అవ్వంగానే రోహిణి నిద్ర లేవకముందే మనోజ్ అయితే రెడీ అయిపోతూ ఉంటాడు. అది చూసిన రోహిణి, అదేంటి మనోజ్ ఇంత ఎర్లీగా లేచి రెడీ అయిపోయావేంటి అని అడుగుతూ ఉంటుంది. కాస్త పనుంది షాపులో, అందుకని రెడీ అవుతున్నాను అని మనోజ్ అయితే చెప్తాడు. అలాగే బయట ఇక ప్రభావతి కూడా గుడికి వెళ్ళొస్తానండి అని అంటూ ఉంటుంది. అదేంటి ఇంత పొద్దు పొద్దునే గుడికేంటి అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. వీడి ఇంట్లో నిమ్మకాయని తీసుకొచ్చి పెట్టాడు కదా, అది ఉన్న దగ్గర నుంచి నాకేంటో భయం భయంగా ఉంది, అందుకే గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వస్తాను అని ప్రభావతి అంటూ ఉంటే, తప్పు చేసిన వాళ్ళు కదా అత్తయ్య భయపడాల్సింది, మాకు లేని భయం మీకొక్కరికి ఎందుకు వస్తుంది అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏంటే నీమా అసలు నీ ప్రశ్నలు, నేను గుడికి వెళ్తున్నాను అంతే. రే మనోజ్ రారా అని అంటూ ఉంటే, వాడెందుకు, ఇదేంటి వీడు కూడా పొద్దున్నే రెడీ, నాకేదో ఎక్కడో తేడా కొడుతుంది అని అంటూ ఉంటాడు బాలు. తేడా లేదు ఏమీ లేదు, నాకు షాపులో పనుంది, అమ్మ గుడిలో దేబెట్టమని చెప్పింది, అందుకే తీసుకువెళ్తున్నాను, నువ్వు రామ్మ అని అంటూ ఇద్దరు గుడికి అయితే బయలుదేరుతారు. మీనా నీకు కూడా ఏదైనా తేడా కొడుతుందా అని బాలు అంటూ ఉంటే, అవునండి అని మీనా కూడా చెప్తుంది. అప్పుడే కామాక్షిని తీసుకొని ఒక స్వామీజీ దగ్గరికి అయితే వెళ్తారు. అప్పుడే ఇక స్వామీజీ అయితే, ఏంటమ్మా మీ సమస్య అని అంటూ ఉంటే, మా ఇంట్లో నగలు పోయాయి, ఆ నగలు పోతే అవి ఎవరు తీశారా, వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు తీసిన వాళ్ళు పక్షవాతంతో పడిపోతారు అని ఒక మంత్రించిన నిమ్మకాయ తీసుకువచ్చి నా కొడుకు ఇంట్లో పెట్టాడు. ఆ నిమ్మకాయని చూస్తూ ఉంటే మాకు చాలా భయంగా ఉంది, ఈ సమస్యకి మీరే పరిష్కారం చూపించాలి అని స్వామీజీని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే స్వామీజీ అయితే, తప్పు చేసిన వాళ్ళు కదా భయపడాలి, అంటే ఆ నగలు మీరే తీశారా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే, అంత కరెక్ట్గా ఎలా చెప్పారు స్వామి అని అడుగుతూ ఉంటాడు. నువ్వు ఆగరా. అవును స్వామి, ఇప్పుడు మీరే ఎలాగైనా మమ్మల్ని కాపాడాలి, ఆ మంత్రించిన నిమ్మకాయని చూస్తుంటే భయమేస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక స్వామి అయితే ఒక నిమ్మకాయని ఇస్తాడు. ఇచ్చి, ఇది ఆ నిమ్మకాయ ఉన్న చోట పెట్టండి, దాని పవర్ని ఇది లాగేసుకుంటుంది, మీకు ఎటువంటి సమస్య ఉండదు అని చెప్తాడు స్వామి. అప్పుడే ఇక ప్రభావతి ఆ నిమ్మకాయని తీసుకొని డబ్బులు ఇవ్వమని చెప్తుంది మనోజ్ని. నిమ్మకాయకా అని అడుగుతూ ఉంటాడు మనోజ్. ఒరే తింగర్ మకోడా, నిమ్మకాయ కాదురా, స్వామికి డబ్బులివ్వు అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక ఎవరూ లేని సమయంలో ఇక ప్రభావతి మనోజ్ అయితే ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చి వెంటనే ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి ఆ నిమ్మకాయ పక్కన స్వామి ఇచ్చిన నిమ్మకాయనైతే ప్రభావతి తీసుకువెళ్ళి పెడుతుంది. అలా పెట్టంగానే ఆ నిమ్మకాయ జరుక్కుంటూ వచ్చి కింద పడిపోతుంది. అమ్మా ఇదేంటమ్మా, ఆ నిమ్మకాయ ఈ నిమ్మకాయ పవర్ని లాగేస్తుంది అని చెప్పారు కదా స్వామీజీ, మరి ఇదేంటి ఆయన ఇచ్చిన నిమ్మకాయని అక్కడ పెట్టంగానే అదే కింద పడిపోయింది ఏంటమ్మా, నాకేంటో భయమేస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రే నువ్వు భయపడకు, నన్ను భయపెట్టకు అని వెంటనే ఇక ఆ నిమ్మకాయని అయితే ఆ తీసి మనోజ్ చేతి అక్కడ పెట్టిస్తుంది. తర్వాత ఇద్దరు వెళ్ళి పడుకుంటారు. అప్పుడే ఇక వీళ్ళిద్దరూ చేసిన పనిని బాలు అయితే కనిపెడతారు. అంటే నేను తీసుకువచ్చిన నిమ్మకాయని చూసి వీళ్ళు ఆ నిమ్మకాయ వల్ల వాళ్ళకి ఏదైనా నష్టం జరుగుతుందేమని మరొక నిమ్మకాయని తీసుకొచ్చి పెట్టారనమాట. వీళ్ళకి చెప్తానిప్పుడు అని ఒక నల్ల దారాన్ని నిమ్మకాయకి చుట్టి మనోజ్ పక్కలోకి వేస్తాడు. ఇక ఆ నిమ్మకాయతో మనోజ్కి చుక్కలు చూపిస్తాడు బాలు. అప్పుడే ఇక ఆ నిమ్మకాయ అలా గాలిలోకి ఎగరడం అంతా చూసిన మనోజ్ అయితే ప్రభావతికి ఫోన్ చేస్తాడు. బయటికి రామ్మా, ఇక్కడ వింత వింత జరుగుతున్నాయి, తొందరగా బయటికి రా అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి బయటికి వస్తుంది. అమ్మా, అసలు ఏం జరిగిందంటే నిమ్మకాయ అక్కడ ఉండవలసిన నిమ్మకాయ నా దగ్గరికి వచ్చి నన్ను పిలుస్తుందమ్మా. అలాగే గాల్లో కూడా నిమ్మకాయ ఎగిరింది, నాకు చాలా భయంగా ఉంది, వెంటనే రెండు నిమ్మకాయలు తీసి బయటపాడే అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ప్రభావతి ఇక నిమ్మకాయల్ని తీసుకొని బయటికి వెళ్ళేటప్పుడు ఇక లైట్లు వేస్తాడు బాలు. అందరినీ కూడా నిద్ర లేపుతాడు. అప్పుడే ప్రభావతి చేతిలో ఉన్న నిమ్మకాయల్ని చూసి సత్యం అయితే నిలదీస్తాడు. ఇక నిలదీసిన తర్వాత అప్పుడే చూసావా నాన్న, వీళ్ళ ఆ నగల్ని కొట్టేసింది, పైగా వీళ్ళిద్దరూ కూడా ఏమీ తెలియనట్టు భలే నటిస్తున్నారు మన ముందు అని అంటూ ఉంటాడు బాలు. బాలు, అసలు ఏమైంది నీకు? మీ అన్నయ్య చెప్పాడు కదా వాళ్ళ ఫ్రెండ్ దగ్గర డబ్బులు తీసుకొచ్చానని చెప్పి అని అంటూ ఉంటుంది రోహిణి. అవునా, వాళ్ళ ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చాడా అని మనోజ్ ఫ్రెండ్నైతే తీసుకొస్తాడు బాలు. ఏంటి వీడి దగ్గరేగా తీసుకొచ్చానని చెప్పాడు, నీ దగ్గర మా అన్నయ్య డబ్బులు తీసుకున్నాడా, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. నిజం చెప్పకపోతే ఇక్కడే నిన్ను చంపి పాతేస్తాను అని అంటూ ఉంటే, లేదు నా దగ్గరేమీ మనోజ్ డబ్బులు తీసుకోలేదు అని అంటూ ఉంటాడు అతనైతే. అప్పుడే ఇంకా విన్నావా నాన్న, వీడు తన ఫ్రెండ్ దగ్గర కూడా డబ్బులు తీసుకోలేదు, మరి వీడికి నాలుగు లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయో అడుగు నాన్న అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యమైతే మనోజ్ చెంప పగలగొట్టి, ఎక్కడి నుంచి వచ్చాయిరా నీకు, చెప్పు, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే అది ఏమైందంటే అని ప్రభావతి చెప్పబోతూ ఉంటే, నువ్వు నోరు మూసుకో, నోరు తెరిచావంటే మాత్రం బాగోదు అని అంటూ ఉంటుంది. ఇక మనోజు సత్యం కొడుతూ ఉండడంతో నేనే ఆ నగల్ని కొట్టేశాను, నాలుగు లక్షల కోసం ఆ నగల్ని నేనే తీసుకున్నాను, అమ్మే అమ్మే నాకు ఆ నగల్ని ఇచ్చింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు మనోజ్ అయితే. అది విని, చూసావా నాన్న, ఇంట్లో నా ఇంట్లో నేనే ఎందుకు దొంగతనం చేస్తానని అమ్మ ఎంతో గొప్పగా చెప్పింది. మీనా వాళ్ళ పుట్టింటి వాళ్ళ మీద నింద వేసింది, గిల్ట్ నగలిచ్చి మీనా కారు కొందని ఇదిగో ఈ పార్లలమ్మ కూడా మీనాని అవమానించింది. ఇప్పుడు మాట్లాడు పార్లలమ్మ, నీ భర్తే ఆ నగల్ని తీసి అమ్మేసుకున్నాడు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే రోహిణి, ఈ విషయం నాకు నిన్ననే తెలిసింది అని రోహిణి అంటుంది. అంటే నీ భర్త నా నగల్ని అమ్మేశాడని తెలుసుకొని కూడా నువ్వు మౌనంగా ఉన్నావంటే ఏంటి దానికి అర్థం? అసలు మీకు బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని ప్రభావతి మీనాని మళ్ళీ తిరిగి తిడుతూ ఉంటుంది. నోర్ముయ్, అసలు దీనంతటికి కారణం నువ్వు. ఛీ, ఏం జన్మే నీది, అసలు నువ్వు మనిషివేనా? ఇన్ని రోజులు నువ్వు మారుతావేమో అని ఎదురు చూశాను, ఇక నువ్వు మారేటట్టు కనిపించడం లేదు. ఇక జీవితంలో నీతో నేను మాట్లాడను, మీరిద్దరూ నా దృష్టిలో ఇక లేనట్టే అని ఊహించని నిర్ణయం తీసుకుంటాడు సత్యం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.